నాకు ఇష్టం లేక ఈ టైంలో
అవును. అవును. అవునవును. సార్.
నేను మొన్న మాల వేసుకున్నాను స్వామి, నాలుగోసారి వేసుకుంటే నాకు సూతకం వచ్చి తీసేయాల్సి వచ్చింది.
ఆ! అయ్యయ్యో! ఓకే.
25 రోజులకి తీసేయాల్సి వచ్చింది.
అయ్యయ్యో! ఆ!
మా శివాలయంలో ఈ సంవత్సరమే కొత్తగా మేము మొత్తం పూర్తి రేగుల షెడ్డు, కింద గ్రానైటు అంతా చేసి ఈ సంవత్సరమే కొత్తగా అన్నదానం కూడా స్టార్ట్ చేసాం స్వామి.
ఆ! Very good. Very good. ఆ!
అన్నదానం నిర్విఘ్నంగా జరుగుతుంది. రేపు 12వ తేదీ తోటి కంప్లీట్ అవుతుంది స్వామి.
ఆ!
ఇక నేను సూతకం కాబట్టి నేను వెళ్ళకుండా ఉన్నాను స్వామి.
ఆ!
మొన్న ఈ గుడికి కావాల్సినటువంటి గ్రానైట్ నేనే స్పాన్సర్ చేశాను స్వామి.
ఆ!
మిమ్మల్ని ఒక్కసారన్నా మా ఊరు తీసుకొచ్చి అట్లా ఒక సభలాగా పెట్టి ఒక మీటింగు ఇది చెప్తే, మా ఊళ్ళో ఏంటంటే స్వామి, ఈ క్రిస్టియానిటీ అంటే ఈ మొత్తం చుట్టూరు తిరగటం, ఓ నాలుగు పక్కల ఓ 10-15 చర్చిలు ఉండేవి స్వామి మాకు.
మనుషులు వీక్ అయినప్పుడు ఇలాంటి బోకు మతాలు ఎంటర్ అవుతుంటాయి. తర్వాత అవి సెంటర్ అవుతుంటాయి. అది మన దోషమే, పర్వాలేదు. శివారాధన మానేసి శవారాధన చేస్తున్నారు.
అవును అవును స్వామి.
పర్లే, మనం మార్చచ్చు. మీలాంటి వాళ్ళు ఇనిషియేటివ్‌గా తీసుకుంటే అది చాలా చిన్న విషయం అండి. చాలా గొప్ప దేశం అండి మనది. ఇప్పుడు నేను కారులో వెళ్తున్నాను. ఈ కారు డ్రైవర్ కమ్ ఓనర్ ఒకరే. ఏమండి ఎంతమంది పిల్లలు అన్నాను. ముగ్గురు ఆడపిల్లలండి అన్నారు. ఇద్దరు పెళ్లి చేశాను, ఇంకొక ఆవిడ పెళ్లి చేయాలని అన్నారు. మీరు కారేనా ఇంకేమన్నా చేస్తారా అని అడిగా. ఏం లేదండి, ఇది ఒకటే అండి అన్నారు. మరి ఒక వ్యక్తి కారు నడుపుతూ ముగ్గురు ఆడపిల్లల్ని కని ప్రశాంతంగా జీవిస్తూ ధర్మంగా జీవిస్తున్నాడంటే ఇంకా లోకంలో ధర్మం ఉందనే కదండి.
ఉంది ఉంది, 100% ఉంది స్వామి.
ఈ ఎవరైతే గొర్రెలుగా వెళ్ళారో వాళ్ళు బుర్రలో దొబ్బి వెళ్ళారు తప్ప వాళ్ళు చెడ్డోళ్ళని కాదు.
అవునవును,
బ్రెయిన్ దొబ్బింది. మనం బాగు చేద్దాం,
అదే అదే స్వామి.
మనం బాగు చేద్దాం సార్. అందరు మనోళ్ళే కదా సార్. ప్రతి చర్చిలో నేను చెప్తున్నా, ప్రతి చర్చిలో శివుణ్ణి, రాముణ్ణి, వెంకటేశ్వరాన్ని, అమ్మవారిని పెట్టేయాలి.
ఒక్కసారి స్వామి.
అవన్నీ మన ఇటుకలు, అవన్నీ మన ఇసుక, అదంతా మన బ్లడ్.
అవునవును అవును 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 స్వామి.
మనం వీర్యదానం చెబితే వాళ్ళు ఎక్కడి నుంచి పుట్టారండి? ఏం బ్రిటిష్ వాడు వచ్చాడండి వాళ్ళ ఇంటికి?
అవును కరెక్ట్ స్వామి. అవును సార్.
ఏమన్నా అంటే అన్నామంటారు. కాబట్టి దాని గురించి మీరు ఆలోచించకండి. ఏం చేయాలో చేయండి అంతే.
అంటే ఒకటి స్వామి, నా ఆలోచన ఏంటంటే, నేను వాస్తవంగా ఏంటంటే ఈ మనం వాస్తవంగా కాంచన మా ఊరే స్వామి.
ఎవరు?
Cinema actor Kanchana.
అమ్మో మహానుభావులా.
కాంచన మా ఊరే స్వామి.
ఓ, అందుకే మీ ఊరి పేరు విన్నానని చెప్పా.
చిన్నమొగల సాహిబ్ది మా ఊరే స్వామి.
ఎవరైనా?
చిన్నమొగల సాహిబ్ స్వామి
ఆయన ఎవరు?
సన్నాయి విద్వాంసుడు.
కరవది గ్రామమే.
ఓకే.
నేను ఆలోచించింది ఏంటంటే స్వామి, 12వ తేదీ తోటి కార్తీక మాసం శివాలయంలో ఏంటంటే కార్తీక రోజు, కార్తీక మాసం చివరి రోజు భోజనాలు పెడతాం స్వామి. ఆ రోజు అంటే మీకేమైనా కుదురుద్దేమోనని ఒకసారి కనుక్కుందామని.
2023 ఏం చేయలేము, అందరికి టైం ఇచ్చాము. 2024 ఫిబ్రవరి మళ్ళీ.
స్వామి మీరు ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు నేను ఏదో ఒక ప్రోగ్రామ్ పెడతాను స్వామి ఇక్కడ.
ఏముంది, మనం రావడమే ప్రోగ్రాం సార్.
అదే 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 స్వామి నేను అనేది
సత్సంగం చేద్దాం, చేద్దాం సంతోషంగా.
అదే. నాకు మీరు మరి మిమ్మల్ని మీకు ఎప్పుడు కాల్ చేయమంటారు స్వామి
నేను పని చేస్తాను అంటే ఈ 2023 ఇంకేం చేయలేము, అంతా ఒళ్ళు హోనం అయిపోయి నేను తిరుపతి చేరేసరికి నెలాఖరు అయిపోద్ది.
చెప్పండి. అదే అదే స్వామి.
నిన్న 6వ తారీఖు నిన్న బయలుదేరాను, తిరుపతి వెళ్ళేసరికి 28 అంత అవుతుంది.
లేదు, ఓ చిన్న పని చేయగలరు స్వామి, నేను నా రిక్వెస్ట్ మీద.
ఏంటి
మాకు శ్రీరామనవమి ఉత్సవాలు బాగా జరుగుతాయి స్వామి మా ఊర్లో.
శ్రీరామనవమి కూడా ఎవరికో నిజామాబాద్ జిల్లాలో ఎవరికో మాట ఇచ్చాను. అది కన్ఫర్మ్ కాకపోతే నేను మీకు మరి ఇన్ఫార్మ్ చేయగలను.
పోయిన సంవత్సరం గరికపాటి నరసింహరావు గారని వచ్చారు స్వామి.
పుణ్య తెలుసు నాకు.
అందుకని మీరు నాకు ఒక్క అంటే ఏం లేదు స్వామి, మీ చేత ఒక్కసారన్నా ఒక ప్రోగ్రాం ఇప్పిస్తే మాకు హ్యాపీగా ఉంటుంది. మనం ఏదన్నా ముందస్తుగా ఏమన్నా చేయాలన్నా కూడా మీ యొక్క సలహా సంప్రదింపులతోటి మేము మాకు చేతైనంతలో మేము ఏదన్నా చేద్దామని స్వామి, అంతకంటే ఏం లేదు.
సంతోషంగా సంతోషంగా. మరి నేను ఓ పని చేస్తాను, మీరు 15వ తారీఖు ఒకసారి ఫోన్ చేయండి, కొంచెం గాలి పీల్చుకుని షెడ్యూల్ చూసి చెప్తా.
చెప్పండి స్వామి. స్వామి
నాకు ఇప్పుడు నేను చేసే జపం పక్కన పెట్టి మీతో మాట్లాడుతున్నాను.
సరే సరే స్వామి. స్వామి నేను అందుకే ఉదయం 12 గంటల మాత్రం మీకు చేయట్లేదు స్వామి.
<laughs>
నేను ఇప్పుడు కూడా ఎందుకు చేశానంటే ఈ టైంలో అయితే పడుకోబోతుంటారు.
పడుకోవడమా?
అట్ట కాదు స్వామి, నా ఉద్దేశం
అసలు జరిగే పని కాదు సార్. మనం ఆ రోజు పడుకోవడం జరగదు, రెండో రోజే.
ఏంటంటే స్వామి, ఉదయం పూట మౌనోత్సవం అయిపోద్ది, మధ్యాహ్నం పూట స్పీచ్ అయిపోద్ది, ఏదైనా ఒక అరగంట గంట ఏదన్నా పొరపాటున ఖాళీ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేస్తారు.
<laughs> ఇప్పుడే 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 ఇప్పుడు దొరుకుద్ది, ఇంకెప్పుడు దొరకదు. ఒరే ఇదే కారురా, సేమ్ అది జస్టే ఇది జస్టే.
అదే అదే నేను అనుకోకుండా నేను ఒక ప్రయత్నం, చిన్న ప్రయత్నం చేద్దాం మీకని చేశాను స్వామి.
ఇప్పుడు దొరుకుతుంటా, ఎందుకంటే ప్రయాణాల్లో ఉంటాను కాబట్టి పర్వాలేదు. మీరు 15వ తారీఖు చేయండి. అలాగే మీరు ఫోన్ పెట్టాక ఒక నెంబర్ పెడతాను, వాళ్ళ ఇంట్లో ఉంటాను కాబట్టి ఆయన నాకు ఇస్తారు, నా ఫోన్ ఎత్తబోయినా కూడా. ఓకేనా?
ఓకే స్వామి.
నేను ఇస్తాను నాన్న.
మిమ్మల్ని నేను ఏదన్నా ఎప్పుడన్నా మీరు ఏదన్నా ఒంగోలు వచ్చినప్పుడు మిమ్మల్ని పర్సనల్ కలవాలన్నా నాకు ఏదన్నా ఒక అవకాశం ఇవ్వండి స్వామి.
నేను మీకు వాట్సాప్ చేస్తా, ఒంగోలులో పలానా చోట ఉన్నానని.
అలాగే అలాగే స్వామి.
నాన్న
మీకు ఐడియా ఉందా చీరాల ఎమ్మెల్యే కరణం బలరామకృష్ణమూర్తి గారు?
పేరు విన్నాను.
వాళ్ళ సొంత మేనల్లుడినే స్వామి నేను.
ఓ ఓకే ఓకే ఓకే.
మా మేనత్తే ఆయన భార్య.
ఓహో ఓహో, సంతోషం.
అయితే ఫైనాన్షియల్ గా నేను వీకే స్వామి. ఆయన నన్ను లెక్కెత్తుకోకండి.
అంటే అలా కాదు కదా, హృదయం రిచ్ ఉండాలి. ప్రతిసారి కాగితాలు రిచ్ అని కాదు కదా.
మేము అది మేము వ్యవసాయ కుటుంబం స్వామి.
ఇప్పుడు అవును నాన్న, ఇప్పుడు మీ మావయ్య పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే నువ్వు దందా చేస్తావని కాదు కదా నాన్న.
అయితే అవును స్వామి,
ఇప్పుడు బంధుత్వం వేరు, హిందుత్వం వేరు.
అవును అవును.
అర్థమైందా? బంధుత్వం బోలు మందికి ఉంటుంది, హిందుత్వం ఉండద్దు
నేను నేను మీ వీడియోలను చూస్తుంటాను స్వామి.
నాన్న.
నేను తిరుపతి వచ్చినప్పుడు భాగవత కథల పుస్తకం, ఇస్కాన్ భగవద్గీత ఇవన్నీ కొనుక్కున్నాను స్వామి. ఇవన్నీ చదువుతుంటాను స్వామి. ప్లస్ ప్రణవ్ దాస్ వీడియోలు, మీ వీడియోలు చూస్తుంటాను స్వామి.
నాన్న
నేను అందుకే మా ఊర్లో ఈ శివాలయాన్ని నేనే పెట్టుకున్నాను స్వామి. ఇది చుట్టూరు మొత్తం షెడ్ వేసేసి కార్తీక మాసంలో ఇబ్బంది పడుతున్నాం స్వామి భక్తులు.
వెరీ గుడ్, వెరీ గుడ్.
ఏదైనా వర్షం పడితే దీపాలు ఆరిపోవటం, ఇబ్బంది కలగటం జరుగుతుంది. అనుకోకుండా వాస్తవంగా 12 లక్షలు చూడండి దిగాము స్వామి.
అది 40 అయింది.
ఆ దైవాన్ని 40 స్వామి, దైవానుగ్రహంతో.
ఆయన చేస్తారులేండి, శివుడు లేడు. <laughs> భలేవారు నాన్న.
నెక్స్ట్ వచ్చేసి కింద గ్రానైట్ మొత్తం నేనే ఇచ్చాను స్వామి.
Very good, very good.
ఇచ్చి అసలు అన్నదానం నేను మనసులో అనుకున్నా, నా స్థాయి సరిపోద్దో సరిపోదు, నాకు రోజుకి 150 మంది స్వాములు అయ్యప్ప స్వాములు అన్నం తింటున్నారు స్వామి.
అబ్బా అబ్బా అబ్బా, ఎంత మంచి మాట నాన్న.
అయ్యప్ప స్వాములు 150 మంది. వాస్తవంగా నా యొక్క ప్రయత్నం ఏమీ లేదు స్వామి దాంట్లో.
లేదుగో, నేను మీకు బండ విషయం చెప్తున్నాను. ఇప్పుడు నేను హోమం చేయడానికి తిరుపతిలో ఒక 20 మెట్లు కూడా ఉంటాయి ఉండవో, అది ఎక్కడానికి ఓ ఆపసోపాలు పడిపోతుంటాం. మరి వాళ్ళ 615 మెట్లు భజన చేస్తూ మాట్లాడుకుంటూ ఎక్కేసి, అది కూడా మామూలు కొండ కాదు, ఇది నిట్ట నిలువుగా ఉంటుంది కోరుకొండ అని. కాలు పీకేస్తున్నాయి ఇప్పుడు. కానీ అంత ఎత్తు ఎక్కేసి స్వామిని మొక్కేసి పాటలు పాడేసి మళ్ళీ కిందకు వచ్చేసి ఎవడిచ్చాడు ఏంటి? ఏం లేదు. నిన్న రాత్రి 9ంటికి విశాఖపట్నంలో జ్యూస్ తాగాను. ఇవాళ కొండెక్కి వాళ్ళు ఇచ్చిన 2 ఖర్జూర పళ్ళు అంతే. ఎవడిచ్చాడు? ఎవడెక్కిచ్చాడు చెప్పండి, ఎవడెక్కిచ్చాడు?
అంతేగా ఆ దేవదేవుడు కలియుగ దేవుడే స్వామి.
అందుకని అసలు మనదేం లేదని తెలుసుకుంటే చాలు సార్ జీవితంలో.
స్వామి స్వామి నన్ను సార్ అనొద్దు స్వామి, నన్ను నా పేరు కృష్ణ చైతన్య, చైతన్య అని పిలిస్తే చాలు.
కృష్ణ చైతన్య నాన్న నాన్న
మీ అంత గొప్ప వాళ్ళు నన్ను సార్ అనొద్దు స్వామి.
<laughs>
నాకు మీ దర్శన భాగ్యం ఒక్కసారి నాకు కల్పించే మా స్వామి, మీ పాదాలకు నేను మొక్కుకోవాలని నా కోరిక స్వామి.
అలాగే అలాగే నాన్న, సంతోషంగా సంతోషంగా నాన్న. నేను మీకు ఇప్పుడే మా వాడి నెంబర్ పెడతాను. మీరు నేను ఫోన్ ఎత్తకపోయినా కూడా ఆయనతో టచ్లో ఉండండి, మనోడు కన్వే చేసేస్తారు నాన్న.
సరే సరే స్వామి.
హరే కృష్ణ నాన్న.
నాకు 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 కనీసం నాకు మా శ్రీరామ ఉత్సవాల్లో ఒక్క రోజు ఇవ్వండి స్వామి నాకు అవకాశం.
నాన్న అందుకే హోల్డ్లో పెట్టినాను, ప్లీజ్. నేను చెప్తాను ఇప్పుడు మాట ఇచ్చేస్తే మంగళం అయిపోతాను.
స్వామి స్వామి
నేను అది కాక మళ్ళీ కువైట్ వెళ్ళేది ఉంది, ఇజ్రాయెల్ వెళ్ళేది ఉంది, అమెరికా వెళ్ళేది ఉంది. అదే అమెరికా వాళ్ళకి మార్చి తర్వాత చెప్పానులే, భయం లేదు.
స్వామి
కానీ
స్వామి మీ ఇష్టం స్వామి, మీ ఇష్టం వచ్చిన రోజు పెట్టండి స్వామి.
అంటే మీరు విడిగా అయితే నేను ఆలోచించగలను. ఈ శ్రీరామనవమి ఎవరో ఆరుమూరు వాళ్ళు ఎవరో అడిగారు.
అసలు విడిగా స్వామి మీకు ఇబ్బంది కలిగే పని స్వామి, స్వామి ఒక్క నిమిషం, మీకు ఇబ్బంది కలిగే పని వద్దు స్వామి. మీరు ఎప్పుడు చెబితే అప్పుడు నేను అరేంజ్ చేసుకుంటాను.
అలాగే అలాగే, అలా నాకు అలా నువ్వు కాస్త గాలి ఆన్నిస్తే చాలు, చెలరేగిపోతాను నాన్న.
భలే స్వామి, మేము మీ శిష్యులు స్వామి, మీరు మీకు మీకు మేము కాలేదు స్వామి.
<laughs> నాన్న ఇప్పుడు ప్రేమించే వాళ్ళతో ఏమని ఒప్పించలేము నాన్న, ఏమనలేము. ఇప్పుడు ఒక్కోసారి రైలు టైం అయిపోతుంది, మీరు నమ్మండి. మొన్న రాత్రి 2ంటికి 1:30కు రైలు ఎక్కితే రాజమండ్రిలో వాళ్ళు రైలు దిగి రైలు కదిలిపోతుంటే నన్ను గుర్తుపట్టేసి నేను ఎక్కినోడిని నాతో సెల్ఫీ దిగుతా అంటారు. ఓ పక్కన రైలు కదిలిపోతుంటే ఓ నీ పాసుకులా జాగ్రత్త అయినా దూరంగా ఉండి తీసుకోండి అని ఏదో వాళ్ళకి చెప్పామనుకోండి నాన్న. నాన్న నేను మీకు ఆ నెంబర్ పెడతాను, టచ్లో ఉన్నా నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, Hare Krishna, Hare Krishna.
సరే సరే స్వామి, thank you Swami.